ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గొప్ప ఆలోచనతో నగరంలోని నిరుపేదలందరికీ సీఎం why Jaganmohan Reddy చేతుల మీదుగా ఇళ్ల స్థలాలు అందచేయడం జరుగుతుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగ నాగార్జున అన్నారు. నగరంలోని నిరుపేదలకు నివేశన స్థలాలు ఇచ్చేందుకు ఎన్ అగ్రహారంలో సేకరించిన భూములను రాష్ట్ర మంత్రులు మేరుగ నాగార్జున, ఆదిమూలపు సురేష్, కలెక్టర్ దినేష్ కుమార్, ఎమ్మెల్సీ తలశిల రఘురాంతో కలిసి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. ఈ నెల 23వ తేదీ సీఎం why Jaganmohan Reddy చేతుల మీదుగా పట్టాల పంపిణీ చేపట్టేందుకు ఏర్పాట్లను పరిశీలించారు. సభాస్థలితో పాటు పార్కింగ్, ఇతర సదుపాయాలను మంత్రులు, అధికారులు నిశితంగా పరిశీలించారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతం ఒక పెద్ద గృహ సముదాయంగా అభివృద్ధి చెందుతుందని నాగార్జున అన్నారు. ఇంత పెద్ద ఎత్తున నగర పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం గొప్ప విషయమని నాగార్జున అన్నారు. రాష్ట్రంలోనే ఒంగోలులో ఇళ్ల పట్టాల పంపిణీ ఒక పెద్ద కార్యక్రమంగా చరిత్రలో నిలిచిపోతుందని మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ అన్నారు. ఒంగోలు పట్టణంలో ఇంత పెద్ద ఎత్తున పట్టాలు ఇవ్వటం ఒక చరిత్రగా నిలిచిపోతుందని అన్నారు. రాష్ట్రంలో 31 లక్షల మందికి ఇంటి పట్టాలు పంపిణీ చేశామని, 10 లక్షలకు పైగా ఇళ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని సురేష్ అన్నారు. రానున్న రోజుల్లో అర్బన్ టౌన్షిప్గా అభివృద్ధి చేసి అన్ని మౌలిక వసతులు కల్పించడం జరుగుతుందని అన్నారు. అర్బన్లో ఉంటున్న పేద ప్రజలకు నవరత్నాల కార్యక్రమంలో భాగంగా 21,800 మందికి అగ్రహారం, వెంగముక్కలపాలెంలో ఇళ్ల స్థలాలు అందజేస్తున్నామని కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు. 536 ఎకరాలు భూసేకరణ చేయడం జరిగిందని అన్నారు. అందరికీ లాటరీ పద్ధతిలో ప్లాట్లను కేటాయిస్తామని తెలిపారు. రిజిస్ట్రేషన్ పనులు చిన్నగా జరుగుతున్నట్లు మా దృష్టికి వచ్చిందని, ఈ రాత్రి నుంచి సమస్యను పరిష్కరించి త్వరితంగా రిజిస్ట్రేషన్ పూర్తి చేస్తామని అన్నారు. కార్యక్రమంలో యువనేత Balineni Praneeth Reddy, RDO Visweswararao, AMC chairman Kothari Ramachandrarao, Johnny, housing PD Perayya, YCP నాయకులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
21,000 మంది ఫ్రీ రిజిస్ట్రేషన్ కదా, డాక్యుమెంట్ చేయడం తంబేయాల వాళ్ళు
అదే కొంతమంది ఉన్నారో లేరో అని. తంబే ఇక్కడ వేయమని లేరు పట్టాలు
సార్ కూడా అందరిని మొబిలైజ్ చేస్తున్నారు.
పట్టుకుని మొబైల్ పట్టుకుని ఇంటికి వెళ్ళండి.
తంబు ఇక్కడ వేయమన్నా
వాలంటీర్ ఆఫీస్కి వెళ్ళాలి.
అది ఎంఎస్ సతీష్
4 గంటల
లేట్ అయిందన్నా. అత్యధికమైనటువంటి ఇళ్ల పట్టాలు ఇప్పించే కార్యక్రమం, దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారు. కార్యక్రమాన్ని జయప్రదం చేసే ఉద్దేశంతో జరుగుతున్నటువంటి యాక్టివిటీస్ అన్నీ చూడాలని, రాబోయే రోజుల్లో మున్నెన్నడూ లేని విధంగా ఒంగోలు పట్టణానికి కానీ జిల్లాలో కానీ ఇంత ఓవర్ హెల్లింగ్ ఇళ్ల పట్టాలు ఇవ్వటం అనేది అది బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి దక్కిందని తెలియపరుస్తూ, రాబోయే రోజుల్లో కూడా మరి జిల్లాకు సంబంధించిన కానీ పట్టణానికి సంబంధించిన కానీ పేద ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఇలాంటి గొప్ప కార్యక్రమాలు చేయటం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యమని నిరూపించడానికి పెద్ద ఎత్తున ఈ గొప్ప ఇంత పెద్ద కార్యక్రమం అనేది జరగటం మున్నెన్నడూ జరగల, అది సఫలీకృతం అవుతుంది. తద్వారా పట్టణంలో ఉన్నటువంటి ప్రజానీకానికి నిరుపేదలకు ఇల్లు లేకుండా ఉండాలని వారిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం నభూతో నభవిష్యత్తులాగా ఉండిపోతుందని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా.
గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు అన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన పట్టుపట్టి సాధించుకున్నారు. ఈ యొక్క పేదలందరికీ ఇళ్ల పట్టాలు సుమారు 24,000 వరకు పట్టాలు పంపిణీ కార్యక్రమం అనేది బహుశా స్టేట్లోనే అతి పెద్ద కాలనీగా ఇది పరిగణించవచ్చు. మరి దానికి ఆయన ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేసి మరి ఎన్ని కుయుక్తులు వేసి ఎన్ని కుట్రలు పన్ని దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసినా కూడా గతంలో ఒకసారి ఇలాంటి కార్యక్రమం చేస్తే దాన్ని అడ్డుకున్నారు. మళ్ళా మొక్కవోని దీక్షలో మళ్ళా దాన్ని మళ్ళా రైతుల్ని కన్విన్స్ చేసి ఈరోజు మళ్ళా ఇంత పెద్ద ఎత్తున 500 ఎకరాల వాళ్ళ భూసేకరణ చేసి మరి పట్టాలు పంపిణీ కార్యక్రమం చేపడుతూ ఆ కార్యక్రమానికి మరి సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జన హృదయ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా 23వ తారీఖున ఇక్కడ ఈ యొక్క పట్టాల పంపిణీ కార్యక్రమం మహోత్సవం జరుగుతూ ఉంది. మరి దీన్ని జయప్రదం చేసే మరి క్రమంలో కూడా ఈరోజు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. కలెక్టర్ గారు, అన్న వాసన్న గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వారు. ఈ ఒక చరిత్ర ఈ ఒంగోలు పట్టణంలో మరి వాసన్న తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో చేసినటువంటి అనేక కార్యక్రమాల్లో అతి గొప్ప కార్యక్రమం ఈ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఇది ఇక్కడ ఒక పెద్ద టౌన్, రేపు రాబోయే రోజుల్లో 1 లక్ష జనాభాతో ఒక పెద్ద అర్బన్ డెవలప్మెంట్ టౌన్గా ఏర్పడబోతుంది. ఇక్కడికి కావాల్సినటువంటి వసతులు ఏవైతే ఉన్నాయో మరి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి, ముఖ్యంగా ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి ఇక్కడ డ్రైనేజ్ ఫెసిలిటీ కానివ్వండి, తాగునీరు సరఫరా కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, అన్ని మౌలిక వసతులు పరిపూర్ణంగా పూర్తి చేసి ఒక ఈరోజు ఇల్లు నిర్మించడం కాదు, ఊళ్ళు నిర్మించే కార్యక్రమంలో ఈరోజు జగనన్న మరి చేపడుతున్నటువంటి కార్యక్రమం ఇప్పటికే ఆల్మోస్ట్ 10 లక్షల పైచిలకు ఇల్లు నిర్మాణం చేసి అందించడం జరిగింది. 31 లక్షల పట్టాలు అందించడం జరిగింది. దేశ చరిత్రలో ఇది ఒక రికార్డు. ఇది ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి ఒక రికార్డు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలు ఆశీర్వదిస్తారు. మళ్ళా జగనన్న ముఖ్యమంత్రి.
21,800 మందికి ఇక్కడ మన కొప్పలు అగ్రహారం లొకేషన్స్లో ఒక లేఅవుట్, ఇంకొకటి వెంగముక్కపాలెం, ఎర్రజర్ల, ఈ రెండు లేఅవుట్కి ఇప్పటికి 536 ఎకరాలు భూసేకరణ చేయడం జరుగుతుంది. దీంట్లో లేఅవుట్ కూడా ఫామ్ చేసేసి ప్రతి ఒక్క పేద ప్రజలకి ఎక్కడెక్కడ ఎర్రజర్లలో ఇనిషియల్గా మనం ప్రపోజ్ చేసేసి కోర్టు కేసు వలన ఆగిన ప్రతి ఒక్క లబ్ధిదారులందరికీ కూడా ఈ రెండు లేఅవుట్లో వాళ్ళకి అలాట్ చేయడం జరుగుతుంది. ఈ అలాట్మెంట్ 15th రోజు ఒక ట్రాన్స్పరెంట్ వేలో వాళ్ళందరికీ కూడా లాటరీ పెట్టేసి ఆ లాటరీ పెట్టిన ఇన్ఫర్మేషన్స్ ఇప్పుడు రిజిస్ట్రేషన్ కోసం, కన్వెన్స్ డీడ్ కోసము రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి పుష్ చేయడం జరుగుతుంది. మన దగ్గర ఉన్న 70 సచివాలయం ద్వారా 20,000 మందికి కూడా ఖచ్చితంగా ఈ కన్వెన్స్ డీడ్ చేయడానికి వార్ ఫుటింగ్ లెవెల్లో పనులు జరుగుతుంది. ఈ లేఅవుట్ ఫార్మేషన్స్ కానీ ఈ అలాట్మెంట్ గురించి కూడా గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే గారు అండ్ మన గౌరవనీయులు మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వారిలు అండ్ మన జిల్లా ప్రీతమ మంత్రి వారిలు అందరూ కూడా పర్యవేక్షణ చేస్తున్నాము. ఎవ్రీ 1 అవర్కి దీనికి ఉంటున్న అప్డేట్స్ కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు 23 ఫిబ్రవరి ఇక్కడ వచ్చేసి మన స్టేట్ ప్రోగ్రామ్గా ఈ కన్వెన్స్ డీడ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం మనం ఒంగోలు నుంచి చేయడం చాలా గర్వకారణము. ఆ కార్యక్రమం విజయవంతంగా చేయడానికి అన్ని చర్యలు చేయడం జరుగుతుంది.